నమస్తే, welcome to our channel. కేంద్ర ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అత్యంత సానుకూలమైన వార్త అందింది. రాష్ట్రంలో ఎంతో ముఖ్యమైన Polavaram ప్రాజెక్టు పూర్తి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేసింది. దీనికి సంబంధించి కేంద్ర కేబినెట్ నిర్ణయించింది. ఈ ప్రాజెక్టు పూర్తికి అవసరమైన మొత్తం నిధుల కేటాయింపునకు ఆమోదం తెలిపినట్లు తెలిసింది. పెండింగ్లో ఉన్న పనులు సహా ప్రాజెక్టును సహా పూర్తి చేసేందుకు అవసరమైన నిధులన్నీ ఇచ్చేందుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదముద్ర వేసినట్టు సమాచారం. ప్రాజెక్టు మొదటి దశ నిర్మాణానికి 12,500 కోట్ల ప్రతిపాదనకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అయితే కేంద్రం నుంచి ఈ తీపి కబురు అందడం వెనుక cm chandrababu చేసిన బ్యాక్గ్రౌండ్ వర్క్ ఎంతో ఉందని అంటున్నారు. Polavaram అంశంపై ఇప్పటికే ప్రధాని మోదీ, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో చంద్రబాబు విడతల వారీగా చర్చలు జరిపారు. ఢిల్లీ వెళ్లిన ప్రతిసారి వారిని కలిశారు. ఈ నేపథ్యంలోనే కేంద్రం తాజాగా Polavaram పూర్తి చేసేందుకు అవసరమైన నిధుల కేటాయింపునకు అంగీకారం తెలిపినట్టు తెలిసింది. నవంబర్ నుంచి కొత్త డయాఫ్రమ్ వాల్ పనులు మొదలుపెట్టాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ పనుల్లో వేగం పెంచడం కోసం కేంద్రం నుంచి వచ్చే నిధులు ఎంతో సహకరించనున్నాయి. అమరావతి, Polavaram రెండు తనకు రెండు కళ్ళు అని ముఖ్యమంత్రి ఎన్నో సందర్భాల్లో చెప్పారు. Polavaram ప్రాజెక్టు పూర్తయితే రాష్ట్రానికి కలిగే మేలు అంతా ఇంతా కాదు. చంద్రబాబు అధికారంలోకి వచ్చిన వెంటనే పోలవరాన్ని సందర్శించి రివ్యూ కూడా చేశారు. ప్రాజెక్టు నిర్మాణంలో ప్రస్తుతం ఉన్న సవాళ్లను అధ్యయనం చేసి సరైన మార్గనిర్దేశం చేసేందుకు కేంద్ర జలసంఘం, Polavaram ప్రాజెక్టు అథారిటీ కలిసి విదేశీ నిపుణులను కూడా రప్పించి అధ్యయనం చేయించారు. ఈ విదేశీ నిపుణులు ప్రాజెక్టు మొత్తాన్ని పరిశీలించి డిజైన్లో మార్పులు, డయాఫ్రమ్ వాల్, ప్రధాన డ్యాం విషయంలో కీలక సూచనలు చేశారు. దీంతో కొత్త ప్రాజెక్టు డిజైన్ కూడా చేపట్టారు. ఈ డిపిఆర్కు Polavaram ప్రాజెక్టు అథారిటీ, కేంద్ర జల సంఘం, సాంకేతిక సలహా మండలి, రివైజ్డ్ కాస్ట్ కమిటీ, పెట్టుబడుల అనుమతి మండలి ఆమోదముద్ర వేశాయి. ఇక చివరిగా కేంద్ర కేబినెట్ నుంచి నిధుల కోసం ఆమోదం కూడా లభించింది. ఇదంతా కావడానికి చంద్రబాబుకు కేవలం 3 నెలల సమయం మాత్రమే పట్టింది. దీంతో చంద్రబాబు పరిపాలనా పటిమపై అభినందనలు వ్యక్తమవుతున్నాయి. గత ప్రభుత్వం గుడ్డెద్దు చేలో పడినట్లుగా ఎలాంటి సమీక్షలు లేకుండా చేసి మొత్తం Polavaram ప్రాజెక్టునే నాశనం చేసింది. అవగాహనలేమి, నీటిపారుదల మంత్రుల పుణ్యమా అని ప్రాజెక్టు పనులు ముందుకు జరక్కపోగా 3 ఏళ్లు వెనక్కి వెళ్లిన పరిస్థితి కనిపించిన సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు చంద్రబాబు వాయు వేగంతో Polavaram పనులను చక్కబెడుతూ ఉండడంతో వైసీపీ నేతలు సైతం అవాక్కవుతున్నారు.